జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2024 సంవత్సరంలో తులారాశి కలిగిన వారికి ఈ నూతన సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ వరకు వ్యవధి కాలాలలో ఈ రాశి కలిగిన వారి యొక్క సంవత్సర ఫలితాలలో మనం ముఖ్యంగా కొన్ని విషయాలను గమనించినట్టయితే ఒక 4 అంశాలలో ఈ తులారాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను తెలియపరుస్తాను. కుటుంబ సమస్యలతో కొట్టుమిట్లాడేటటువంటి కొన్ని వ్యవహారాలలో ఎటువంటి ఫలితాలు ఈ సంవత్సరంలో పొందుతారు, అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలలోనూ బలపడేటటువంటి యోగం ఈ సంవత్సర కాలంలో ఉందా లేదా, అలాగే గౌరవ మర్యాదలకు సంబంధించి కుటుంబ వ్యక్తులు సంఘంలో సమాజంలో ఏ విధమైనటువంటి విధంగా నడుస్తారు, ఈ సంవత్సర కాలంలో ఈ తులారాశి కలిగిన వారు తీసుకోవాల్సినటువంటి మార్పులు ఏమిటి అనేటటువంటి ఈ 4 అంశాలలో ఈ వీడియోలో మీకు ఈ రాశి కలిగిన వారి గురించి పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు కలిగిన వారు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలు కలిగిన ఈ నక్షత్ర జాతకులు కలిగిన వారిని మనం తులారాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ తులారాశి కలిగిన వారికి ఈ 2024 సంవత్సరమైనటువంటి నూతన సంవత్సరంలో ఆదాయం 2 భాగాలు, ఖర్చు 8 భాగాలుగా, మనశ్శాంతితో కూడినటువంటి జీవన విధానము ఒకటే భాగము, అవమానం మాత్రం 5 భాగాలుగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి చాలా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేవనేటువంటి అంశాలు, ఈ అవమానానికి సంబంధించి ఖర్చులకు సంబంధించినటువంటి తగిన విషయాల్లో జాగ్రత్తలు చాలా ముఖ్యంగా తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి ఈ వీడియోలో మీకు తెలియపరిచే ముందుగా ఈ కుటుంబ సమస్యలైనటువంటి పరిస్థితులలో కొన్ని ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఎందు ఆడవారిలో కానీ మగవారిలో కానీ కుటుంబంలో గత కాలంతో అంటే పోయిన సంవత్సరం కానీ అంత ముందుకు సమయకాలంతో కానీ పోల్చుకుంటుంటే కుటుంబంలో ఒక్కొక్కరు భార్యాభర్తల మధ్య సమస్యలు ఏర్పడటము, ఒకరికొకరికి సంబంధం లేకోకుండా కొన్ని ఇబ్బందులతో కూడినటువంటి జీవన విధానం గడపటం, కుటుంబీకుల నుంచో, పెద్దవాళ్ళ నుంచో, బంధుమిత్రుల నుంచో కొన్ని వ్యతిరేకతలు, ఇబ్బందులు, ఈ తరహా సంబంధించిన సమస్యలతో పాటు తల్లిదండ్రులు పిల్లల వలన బాధపడటం, అలాగే పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం వలన, స్వతంత్ర నిర్ణయాల వలన పెద్దవాళ్ళు ఇంట్లో ఇబ్బంది పడటం, ఇంట్లో ఉన్న కొద్దిమంది అయినా సరే ఒకరికొకరికి సంబంధం లేకుండా ఏదైనా పిల్లల విషయంలోనూ కుటుంబ విషయంలోనూ ఏదైనా పని పెట్టుకున్నామంటే అది ఏదో ఒక విధంగా చికాకులు కలగటము, ఇలా కోర్టుకు సంబంధించిన వ్యవహారాలను, స్టేషన్కు, పోలీస్ స్టేషన్కి సంబంధించిన చిక్కులను, పెద్ద మనుషులు సమాజంలో కూడినటువంటి పరిస్థితులను, రావాల్సిన ఆస్తిపాస్తులను, ఏ తరహా సంబంధించినటువంటి సమస్య గురించి అయితే మీ కుటుంబంలో కాస్త అంతా అలజడిగాను గందరగోళంగా జీవిస్తున్నటువంటి గతకాలం పరిస్థితి ఏదైతే ఉందో అది ఈ సంవత్సర కాలంలో మీకు అనుకూలంగా మారటానికి, మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకునే విధంగా, గతంలో మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఒక కొలిక్కి రాని సమస్యలు ఈ సంవత్సరంలో మీరు ప్రయత్నం చేస్తే అవి మీ చేతికి అందటము, ఇంతకు ముందులాగా నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆలస్యం చేసే పని లేకోకుండా అతి తక్కువ రోజుల కాల వ్యవధిలోనే మీ సమస్య పూర్తిగా క్లియర్ అయ్యేటటువంటి ప్రయత్నాలు ఈ రాశి కలిగిన వారికి సంవత్సరంలో జరుగుతాయి. కాబట్టి ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీ వ్యక్తిగత సమస్యలను కూడా మీరు నిర్వర్తించండి, నివారణ చేసుకోండి. మీ సమస్యల నుంచి కూడా మీరు బయటపడడానికి ప్రయత్నాలు చేయండి. కాలం మీకు అనుకూలించటం వలన మీ సమస్యల నుంచి మీరు బయటపడే పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులలో కూడా ఇంతకు ముందు కొన్ని పరిస్థితుల వలన, కొన్ని ఇబ్బందుల వలన కొంతమందికి రుణాలు కట్టలేకపోవటం, కొంతమంది చేతుకున్న మాటలు పడటము, ఒక్కొక్కరు రుణాలు కట్టలేని పరిస్థితుల్లో ఎదుటివారికి ముఖం చూయించలేక కాస్త అవమానంతో కూడా కొంచెం ఇబ్బంది పడినటువంటి వారు, అలాగే ఈ రుణ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఎప్పుడైతే సతికిలు పడిపోతామో దానివల్ల సమాజంలో నలుగురిలో అవహేళన చేయటము, బంధుమిత్రులు చిన్న చూపు చూడటము, అలాగే మనల్ని చూస్తే ఎదుటివారు రెస్పెక్ట్ అయిపోవడం, కనీసం ఇంట్లో వారు కూడా మన మీద లేనిపోయినటువంటి విధంగా చిన్న చూపు చూసేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఆ తరహా సమస్యల వలన ఏదైతే బాధపడుతున్న వ్యవహారాలు ఉన్నాయో ఆ తరహా వ్యవహారాలు కలిగినటువంటి సమస్యలు కానీ పరిస్థితులు కానీ ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు కానీ ఈ సంవత్సర కాలంలో మీరు అనుకూలంగా మార్చుకోవాలనుకున్నా, మీకున్న రుణ బాధల్ని తీర్చుకోవాలనుకున్నా, తర్వాత మీరు ఒకరి రుణాలలో లేకుండా ముందుకు పోవాలనుకున్నా తప్పకుండా ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సమయాన్ని వ్యర్థం చేయొద్దు, తర్వాత సమయాన్ని పోస్ట్ పోన్ చేయొద్దు.
ఇంతకు ముందులాగా ప్రయత్నాలు చేసినా అవ్వలేదు కదా అని అనుకోవద్దు. ఈ సమయకాలంలో మీరు కొంచెం హార్డ్ వర్క్ చేసి మీ పరిస్థితిని మీరు ఈ సంవత్సరంలో ఫిబ్రవరి నుంచి వేగవంతం చేయగలిగితే తప్పకుండా మీకు మంచి మంచి రిజల్ట్ రావటము, సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడటము, మీ ఇంట్లో వారు కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసేటటువంటి పరిస్థితులు, మీరు ఎక్కడ ఏదైతే కోల్పోయారో అది తిరిగి మరలా మీ చేతికి అందేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే సమాజంలోనూ బంధుమిత్రుల్లోనూ మీ మీద ప్రత్యేకత ఒక మంచి ఒపీనియన్ ఏర్పడే పరిస్థితి కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలంగా ఉంటారో సమాజంలో మీ మీద గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆ సమాజంలో గౌరవ మర్యాదలు మన మీద ఏర్పడాలనుకున్నప్పుడు మనం ఆర్థిక స్థితిగతుల గురించి కరెక్ట్గా ఉండటానికి, ఈ సమాజంలో గౌరవ మర్యాదలు మీకు ఏర్పడటానికి ఇవన్నీ కూడా ఈ సమయకాలం మీకు అనుకూలించే పరిస్థితులు. కాబట్టి సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా, వ్యర్థం చేసుకోకుండా టైం టు టైం మీరు కరెక్ట్గా మనసుని ఏకాగ్రత పెట్టి చేయగలిగితే తప్పకుండా మీరు విజయం సాధించేదానికి ఈ సంవత్సరంలో చాలా చాలా మంచి శుభవార్తలు వినేదానికి కూడా అవకాశం ఉంది. ఈ 2024 సంవత్సరంలో గతకాలం కన్నా ఈ సమయంలో మీలో మీరు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటంటే, ముందుగా ఎవరో వస్తారు ఏదో చేస్తారనేటటువంటి పరిస్థితుల్లో మీరు పోకూడదు. అంటే ఎవరైనా మనకు ఏదైనా సహాయం చేస్తారు, ఒకరు మనకి ఇస్తారు, తర్వాత వారు మనకి సహాయం చేయటం వల్ల మనం బయటపడతామని ఇవన్నీ కూడా మీకు మీరుగా నష్టపడేటటువంటి అంశం. కాబట్టి పరుల మీద మీరు డిపెండ్ అవ్వకోకుండా మీ తెలివితేటల మీద, మీ ఆలోచనల మీద, మీ స్వతహా మీద మీరు డిపెండ్ అవ్వటం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే జనవరి, ఫిబ్రవరి ఈ 2 మాసాలలో మాత్రం మీరు ఏదైనా ఒక వస్తువును కొనుగోలు చేయటం కానీ, తర్వాత ఈ సంవత్సర కాలం అంతా మీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఇంకొక 30 రూపాయలు రుణం చేసి ఏదైనా భూమి, స్థలం, పొలం కొనుగోలు చేసే ప్రయత్నం అసలు చేయొద్దు. ఎందుకంటే రూపాయలో ఒక భాగం మీకు ఉంచుకొని 3 భాగాలు అప్పు చేసే పరిస్థితి ఏనాడు కూడా మీకు ఈ సంవత్సర కాలం అంత కలిసి రాదు. మీకు ఎంత బాగున్నప్పటికీ అతిగమించినటువంటి కాన్ఫిడెన్స్ కూడా మీకు చాలా దెబ్బతీసే పరిస్థితి ఉంది. దాన్ని ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే కుటుంబీకులతో, బంధుమిత్రులతో కొన్ని వాగ్వాదాలు, గొడవలు పడే పరిస్థితులు జరగవచ్చు. అందులో కాస్త ఓపికని, శాంతాన్ని ప్రవర్తించాలి. మీ ఈగోకి మీరు ఎప్పుడూ కూడా సరెండర్ అయ్యే పని చేసుకోవద్దు. కాస్త ఓపికతో నిదానంగా ఉండగలిగితేనే సంవత్సరకాలం మీకు మంచిది. మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని, చేయబోయేటటువంటి పనిని పని పూర్తయ్యేంత వరకు ఒకరికి చెప్పడం కూడా మీకు అంత పెద్దగా కలిసి రాదు. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి మాత్రము కాస్త వాహన ప్రయాణాలు ఎందు, కుటుంబంలో ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో కూడా కాస్త చాలా జాగ్రత్తగా ప్రవర్తన చేసుకోగలిగితేనే ఈ సంవత్సర కాలం చాలా మీకు మంచి మంచి ఫలితాలు అందుతాయి. ఈ రాశి కలిగిన వారి జాతకంలో వ్యక్తిగతంగా ఇంకా ఏదైనా సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకుంటే మీ వివరాలు పంపించి కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు ఎటువంటి సమస్య ఉన్నా పూర్తి పరిష్కారం మేము తెలియపరుస్తాము. ఇంకా మేము చెప్పే ఎన్నో ముఖ్యమైనటువంటి అంశాలను మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.